నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం వత్తుగుండ్ల కంసానిపల్లి గ్రామాల మధ్య ఉన్న ఓ పొలంలో శనివారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో మూడు చిరుతలు రైతులకు కంటపడ్డాయి. అయితే ఇందులో ఓ పెద్ద చిరుతతో పాటు మరో చిన్న చిరుత గట్టు ప్రాంతానికి వెళ్ళగా మరొక చిరుత పొలంలో నిదానంగా తిరుగుతూ కనిపించింది. ప్రజల దగ్గరికి వెళ్లిన ఆ చిరుత తమకేమీ పట్టనట్లుగా ముందుకెళ్తోంది. దానితో చాలామంది యువకులు ఆ చిరుత దగ్గరికి వెళ్లి సెల్ఫీ ఫోటోలు సైతం దిగారు. నారాయణపేట జిల్లా నుంచి ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్న కొద్దిసేపటికి చిన్న చిరుత మృతి చెందినట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు. చిరుత మృతికి గల కారణాలు పోస్టుమార్టం అనంతరం తెలియపరుస్తామని ఫారెస్ట్ అధికారులు తెలిపారు.
Monkey donkey Mamata గపున్ బే.
రసులు మట్టి వచ్చిందా?
ఏ గమ్ముండ్రి.
ఇంతమంది వాయమ్మ, నువ్వు అట్లా చేస్తున్నావు.
ఫోటో
ఉ? నిన్న.
నిన్ను దాన్ని పెడతా, పక్కన నిలబడి ఫోటో తీస్తాం.
ఉన్నాను అనుకోండి, పలానే.
ఏ పోనీ ఒక గమ్ముండ్రి, ఉండని గుట్ట గుట్ట పోయి మళ్ళా.
అది రాజానా ఏమన్నది?
ఇంకోటి అన్నది.
దానికి ఏమైంది అసలు ముఖ్యం? పిల్ల చిన్న ఉండదు.
పిల్ల, చిన్నది పిల్ల.
ఈ చెల్లి తిరుగుతారు చూడు. ఈ కొడుకుని ఆడపడతారు, ఇలా ఆడనియ్యరు.